ఓం గం గణపతే నమ ఐం సరస్వత్యే నమ శ్రీమాత్రే నమో నమ ఓం నమ శివాయ నమ ఓం నమో భగవతే మేధా దక్షిణామూర్తి మహ్యం మేధాం ప్రజ్ఞా త్రాం దత్త్రేయాయ నమ కింగ్ కృష్ణాయ గోవిందాయ గోపీ జనవలవాయ శ్రీకృష్ణ ప్రబ్రహ్మణి నమో నమ జయ గురు గురుదాత్రేయాయ నమ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ్ శర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచారీత గ్రహాల యొక్క స్థితిగతి కలియిక ఈ యొక్క ఖగోళ శాస్త్రంలో అంతా కూడా గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా మానవాల మీద ఈ రకంగా ఉంటుంది గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలియిక ఈ యొక్క దృష్టి వాటి యొక్క ప్రభావం అంతా కూడా ఎటువంటి ప్రభావం అంతా కూడా ఈ యొక్క జ్యోతిష పరిభాషలు అంతా కూడా శాస్త్ర ప్రామాణికంగా అంతా కూడా పరిహారం చెప్తున్నాం ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క సెప్టెంబర్ నెలలో ఏడో తారీఖు రోజున ఆదివారము ప్రధానంగా చూసుకుంటే భాద్రపద మాస పౌర్ణమి వేళలో అంతా కూడా రాత్రి వేళలో ప్రధానంగా చూసుకుంటే తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాల నుంచి అంటే తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాల నుంచి మనకి రాహు గ్రహస్థ చంద్రగ్రహణం అనేది ఉంది ఇది శతభిష నక్షత్రయుక్తంగా మరియు పూర్వభద్ర నక్షత్ర యుక్తంగా కుంభరాశిలో అంతా కూడా రాహు ఈ యొక్క చంద్రగ్రహణం అనేది రాహుగ్రహస్థ చంద్రగ్రహణం అనేది సంభవిస్తుంది కావున ప్రధానంగా చూసుకుంటే ఈ గ్రహణం అంతా కూడా భారతదేశంలో కనబడుతుంది వర్తిస్తుంది ఈ యొక్క చంద్రగ్రహణం అనేది భారతదేశంలో అందరికి కూడా కంటికి కనబడుతుంది కాబట్టి ఇది గ్రహణ నియమాలు అందరూ కూడా భారతదేశంలో ఉండే మన ప్రజలంతా కూడా పాటించాలి గ్రహణ నియమాలు అందరూ కూడా పాటించాలి విశేషంగా గర్భవతులంతా కూడా గ్రహణ సమయంలో అంతా కూడా ఈ యొక్క ప్రధానంగా చూసుకుంటే భగవత ఆరాధన చేసుకోవడం అమ్మవారి నామస్మరణ చేసుకోవడం గ్రహణ నియమాలు అంతా కూడా పాటించడం ఈ యొక్క గ్రహణానికి ముందుగా అంటే ప్రధానంగా చూసుకుంటే ఆరు గంటల ముందుగా భోజన సేవనం అనేది చేయాలని చెప్పేసి అంటారు ప్రధానంగా మధ్యాహ్న కాలంలో అంతా కూడా ఈ యొక్క దేవతల ప్రీతికరంగా మధ్యాహాలలో అంతా కూడా పితృకార్యాలు అంతా కూడా నిర్వహించుకోవడం సాయంకాల వేళలో అంతా కూడా ఉపవాసం ఉండే విధంగా ప్రధానంగా చూసుకుంటే ఏదన్నా కానీ ద్రవ్య రూపంగా తీసుకోవచ్చు కానీ కానీ ఈ యొక్క అన్నం కానీ తీసుకోకుండా అంటే గ్రహణ సమయంలో అంతా కూడా కొంచెం జీర్ణాశయానికి కొంచెం ఇబ్బంది కలిగే విధంగా ఉంటుంది కావున కొంచెం అన్నం తీసుకోకపోవడమే మంచిగా చెప్పడం జరుగుతుంది రెండు గంటల ముందు ప్రధానంగా గ్రహణం సంభవించే రెండు గంటల ముందు కానీ ఐదు గంటల ముందుకైనా కానీ ఏమీ తినకుండా భగవంతు ఆరాధన చేసుకోవడం కానీ ఫలాలు కానీ తీసుకోవడం కానీ చేసుకున్నా కానీ పర్వాలేదు కానీ కానీ ఓపుకున్న వాళ్ళు ఖచ్చితంగా అంతా కూడా ఏం తినకపోవడమే మంచిగా చెప్పడం జరుగుతుంది ఈ యొక్క గ్రహణ సమయం అంతా కూడా చూసుకుంటే రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాల నుంచి ఈ యొక్క సెప్టెంబర్ ఏడో తారీఖున రోజున ఈ యొక్క గ్రహణం పట్టు అనేది స్టార్ట్ అవుతుంది ప్రధానంగా పట్టు సమయం అంటారు దాని దాదాపు కూడా గ్రహణ కాలం అని చెప్పేసి అంటారు గ్రహణ కాలము మరియు మోక్ష కాలం అంతా కూడా చూసుకుంటే రాత్రి పూట ప్రధానంగా ఈ యొక్క రాత్రి వేలులో అంతా కూడా చూసుకుంటే ఒంటి గంట ముప్పై రెండు నిమిషాలకి మోక్షకాలం అని చెప్పేసి అంటారు పట్టు స్నానము విడివి స్నానం చేయాలి ప్రధానంగా దేవతార్చన చేసుకునే విధానంగా జపాన్ని ఆచరించే వాళ్ళు మంత్రోపదేశం ఉండేవాళ్ళు నిత్యమంతా కూడా వైదిక కర్మలు ఆచరించే వాళ్ళు కానీ మంత్రోపదేశం ఉన్న మంత్రాన్నంతా కూడా నిత్యం అనుష్ఠానం చేసుకోవడం జపాన్ని ఆచరించడం అమ్మవారి నామస్మరణ చేసుకోవడం కానీ ఇష్టదేవత నామస్మరణ చేసుకోవడం వల్ల గ్రహణ దోషాలను నిచ్చిపెట్టుబడటానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క వివిధ రాశుల వాళ్ళకి శుభ ఫలితాలని వివిధ రాశుల వాళ్ళకి మద్యం ఫలితాలు అని వివిధ రాశుల వాళ్ళకి మరి యొక్క అదమ ఫలితాలు అంటే కష్టమైన ఫలితాలని చెప్పేసి అని చెప్పడం జరుగుతుంది ఈ యొక్క చంద్రగ్రహణ ఫలితాలంతా కూడా చూసుకుంటే ఆరు నెలల దాకా ప్రధానంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఆరు నెలల దాకా ఈ గ్రహణ ప్రభావం అనేది ఉంటుంది ఈ లోపలగా ఏంటిదంటే ప్రధానంగా చూసుకుంటే గ్రహణ దోష నివారణార్థం అందరి కూడా దాన కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల కోటి రెట్టు పుణ్యప్రాప్తి కలుగుతుంది అష్టేశ్వర యోగం కలుగుతుంది అఖండమైన కోటి యజ్ఞాలు చేసుకునే ఫలితం కలుగుతుంది యజ్ఞాధికృతలు చేసుకోవాలి ఈ యొక్క జపాని ఆచరించడం వల్ల ఎవరైతే భగవంతుడి ఆరాధన గ్రహణ సమయంలో చేస్తూ ఉంటారు జపాని ఆచరిస్తూ ఉంటారు నిత్యం అంతా కూడా వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే కోటి రేట్లు జపం చేసిన ఫలితం అంతా కూడా వస్తుంది అని చెప్పేసి అంటారు నది స్నానం చేస్తూ ఉంటారు నది స్నానం కానీ ప్రధానంగా పుణ్యక్షేత్రాలన్నీ కూడా ప్రధానంగా దేవాలయాలన్నీ కూడా గ్రహణ సమయంలో అంతా కూడా మూతి వేసి ఉంటాయి మరియు శుద్ధి చేసుకుని పుణ్యావచనం అంతా కూడా చేసుకున్న తర్వాత మసట్ రోజులో అంతా కూడా దర్శన భాగ్యం అనేది ఇవ్వడం జరుగుతూ ఉంటుంది ఈ యొక్క భారతదేశంలో సంభవించే సంపూర్ణ చంద్రగ్రహణం అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క విదేశాల్లో కూడా కొన్ని దేశాల్లో సంభవిస్తుంది ప్రధానంగా న్యూజిలాండ్ ఆస్ట్రేలియా ఆస్ట్రియా పెసిఫిక్ మహాసముద్రం ప్రాంతాల్లో కానీ ప్రధానంగా చూసుకుంటే కొన్ని ప్రాంతాలలో అంతా కూడా విదేశాల్లో కనపడడం జరుగుతుంది ఈ యొక్క గ్రహణ ప్రభావం అంతా కూడా కొన్ని దేశాల వరకు మాత్రమే వర్తిస్తుంది ఈ యొక్క సంపూర్ణంగా అయితే కనుక భారతదేశంలో అన్ని రాష్ట్రాల వరకు గ్రహణ ప్రభావం అనేది ఉంటుంది కావున ముఖ్యంగా అనారోగ్యంతో ఉండేవాళ్ళు పెద్దలంతా కూడా మీరంతా కూడా అమ్మవారిని నామస్మరణ చేసుకోండి శ్రీరమాత్రే నమ అన్న నామస్మరణ కానీ అమ్మవారి నామస్మరణ చేసుకోండి శ్రీరామ జై రామ జయ జయ రామ రామ నామాన్ని కానీ ఇష్టదేవాన్ని నామస్మరణ చేసుకోవడం అష్టాక్షరీ మంత్ర చేసుకోవడం కానీ పంచాక్షరి మంత్రాన్ని జపం చేసుకోవడం కానీ ఓం నమ శివాయ శివాయ గురువే నమ నామాన్ని ప్రతినించం కూడా జపాన్ని ఆచరించుకోవడం కాని ఓం అరుణాచలేశ్వరాయ నమః ఓం అరుణాచలేశ్వరాయ నమః మీ నామాన్ని ప్రయత్నించడం కూడా జపాన్ని ఆచరించడం వల్ల అఖండ పుణ్యోగం కలుగుతుంది ప్ర ప్రధానంగా అందరికి కూడా గ్రహణ నియమాలు పాటించడం గ్రహణం అయిపోయిన తర్వాత ఈ యొక్క ఇల్లంతా కూడా శుద్ధి చేసుకోవడం కానీ చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం కలుగుతుంది యోగం కలుగుతుంది వంశాభివృద్ధి కలుగుతుంది గ్రహణ సమయంలో ఎవరైతే కనుక దేవతార్చన చేస్తూ ఉంటారో భగవంతుడు ఆరాధన చేస్తుంటారు ఆ యొక్క మహాశక్తికి అంతా కూడా జగన్మాతకి అంతా కూడా శక్తి లభిస్తూ ఉంటుంది తద్వారా మీరంతా కూడా తద్వారా అఖండ రాజయోగం కలగడానికి సకల గ్రహదోష నివారణ జరగడానికి జన్మ జన్మాంతరమైన మహాపాతకాలంతా కూడా పోవడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా గ్రహణ సమయంలో అందరూ కూడా జపాని ఆచరించండి మీకు మంత్రోపదేశం చేసిన గురువు దగ్గరికి వెళ్ళి ఏదైనా మంత్రాన్ని స్వీకరించడం కానీ చేసుకున్నా కానీ మంత్రోపదేశాన్ని ప్రధానంగా మంత్రోపదేశం స్వీకరించిన వాళ్ళు ప్రతినిత్యం కూడా అనుష్ఠానం చేసుకోవడం వల్ల దశాంశాన్ని హోమాన్ని ఆచరించడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది తద్వారా మీకంతా కూడా యోగం కలుగుతుంది మోక్ష జ్ఞానం లభిస్తూ ఉంటుంది ఎవరైతే గనక ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎవరికైతే శుభ ఫలితాలు ఉన్నాయో ప్రధానంగా చూసుకుంటాం ప్రధానంగా చూసుకుంటే మేషరాశి వాళ్ళకి శుభ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది కుంభరాశిలో అంతా కూడా ఈ యొక్క రాహుగ్రహస్థ చంద్రగ్రహణం అనేది సంభవిస్తుంది కావున వీరంతా కూడా మేషరాశి వాళ్ళకి శుభ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది మరియు కర్కాటక రాశి వాళ్ళకి శుభ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది మరియు ఈ యొక్క వృచ్చిక రాశి దా వృశ్చిక రాశి వాళ్ళకి కూడా శుభ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది మీరంతా కూడా ధనస్సు రాశి వాళ్ళకు కూడా శుభ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే మద్యం ఫలితాలంతా కూడా చూసుకుంటే కనుక వృషభ రాశి వాళ్ళకి మద్యం ఫలితాలు ఈ యొక్క మీన రాశి వాళ్ళకి మద్యం ఫలితాలు మరియు ఈ యొక్క మిథున్ రాశి వాళ్ళకి మద్యం మేష మేషరాశి జాతకులకి సెప్టెంబర్ ఏడవ తారీఖు రోజున ప్రధానంగా చూసుకుంటే భాద్రపద మాస పౌర్ణమి వేలులో అంతా కూడా ఈ యొక్క ఆదివారం రోజున రాత్రి వేళల్లో అంతా కూడా రాహుగ్రహస్థ చంద్రగ్రహణం అంతా కూడా సంభవిస్తుంది ప్రధానంగా నక్షత్ర యుక్తంగా మరియు పూర్వ పూర్వభద్ర యుక్తంగా కుంభరాశిలో అంతా కూడా సంభవిస్తుంది కావున ఈ యొక్క రాశి ప్రధానంగా ఈ రాశిలో సంభవించడం వల్ల మేషరాశి వాళ్ళకి శుభ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఈ చంద్రగ్రహణం వల్ల అధిక అఖండమైన రాజయోగం సిద్ధిస్తుంది మీకంతా కూడా సర్వగ్రహ దోష నివారణ జరగడానికి దానాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల మీకంతా కూడా సకల గ్రహ దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది మేషరాశి జాతకులకి ప్రధానంగా చూసుకుంటే ఏది శని ప్రభావంలో ఉన్నారు కావున మీకంతా కూడా ధనం అంతా కూడా సంపాదిస్తూ ఉంటారు శ్రమతో కూడిన సంపాదన ఉంటుంది మరియు అఖండమైన ధన లాభాలు కూడా గణిస్తూ ఉంటారు కానీ ఖర్చు కూడా విపరీతంగా పెడుతూ ఉంటారు మరియు ఖర్చు అంతా కూడా పెరగడం వల్ల స్వల్పంగా మీకు శ్రమ అధికంగా ఉంటుంది కావున శరీరం అంతా కూడా బడలిక ఎక్కువగా ఉంటుంది శారీరక శ్రమ ఎక్కువగా ఉంటుంది దూర ప్రయాణాలు చేసుకోవడం కానీ జరుగుతూ ఉంటుంది ఈ గ్రహణ ప్రభావం వల్ల మీకు అంతా కూడా మంచిగా కలిసి రావడానికి చక్కల గ్రహ దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది గ్రహణ సమయంలో అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే సెప్టెంబర్ ఏడో తారీఖు రోజున మీరంతా కూడా భగవంతుడి ఆరాధన చేయండి ఇష్ట దేవాన్ని నామస్మరణ చేసుకోండి గ్రహణం అయిపోయిన తర్వాత ప్రధానంగా నల్ల నువ్వులు దానం చేసుకోవడం కానీ ఈ యొక్క బియ్యాన్ని దానం చేసుకోవడం కానీ ఈ యొక్క కంచు పాత్రలో అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే కంచు పాత్రలలో అంతా కూడా ఈ యొక్క ఆవు నెయ్యిని వేసి దానం చేసుకోవడం వల్ల మన రీత్యా చంద్రగ్రహ దోష నివారణార్థం రాహుకేతు దోష నివారణార్థం అనే సంకల్పంతో చంద్రగ్రహణ సమయే సర్వగ్రహ దోష నివారణార్థం అనే సంకల్పంతో మీకు శుభ ఫలితాలు ఉన్నప్పటికీ కూడా జన్మజాతకంలో ఈ గ్రహాలు ఏమైనా బలహీనంగా ఉంటాయి ప్రధానంగా రాహుకేతు కానీ చంద్రుడు కానీ జన్మజాతకంలో ఏమైనా బలహీనంగా ఉంటాయి అంతా కూడా దోష అంతా కూడా తగ్గడానికి ఆస్కారం ఉంటుంది గోచార రీత్యా ఏలినాటి చిన్న ప్రభావం ఉంది కావున మీకంతా కూడా విపరీత రాజ్యోగాన్ని ఇచ్చే విధంగా శనీశ్వరుడు మారబోతున్నాడు ప్రధానంగా ఈ యొక్క వక్రగతిలో అంతా కూడా శనీశ్వరుడు అంతా కూడా మంచి ప్రబలంగా శక్తివంతంగా ఈ శుభ ఫలితాలు ఇవ్వడానికి మారడానికి అవకాశం ఉంటుంది ప్రభావం అంతా కూడా మధ్యస్థంగా ఉంటుంది గమన వీరంతా కూడా ప్రతినిత్యం కూడా భగవంతుడు ఆరాధన చేసుకోవడం ఆంజనేయ స్వామి వారికి అభిషేకాన్ని ఆచరించుకోవడం తమలపాకు పూజ చేసుకోవడం వల్ల అఖండ రాజయోగం సిద్ధిస్తుంది ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది మీకంతా కూడా మంచి వ్యాపారం అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది ఆరు నెలల వరకు ఈ యొక్క గ్రహణ ప్రభావం అనేది మేషాది ద్వాదశ రాసుల వాళ్ళకి అందరికి కూడా ప్రభావం అనేది ఉంటుంది కావున అవకాశం ఉంటే మీ ఇంట్లో కానీ దేవాలయ ప్రాంగణంలో కానీ శివాభిషేకాన్ని ఆచరించుకోవడం రుద్రాభిషేకాన్ని ఆచరించుకోవడం వల్ల అఖండ పుణ్యోగం సిద్ధిస్తుంది ప్రధానంగా గ్రహణ సమయంలో అంతా కూడా భగవంతుడి ఆరాధన చేసుకోవడం వల్ల పంచాక్షరి మంత్ర జపాన్ని కానీ అష్టాక్షరి మంత్ర జపాన్ని కానీ రామ జపాన్ని కానీ ఆచరించుకోవడం వల్ల ప్రతినిత్యం కూడా మీకంతా కూడా ఇష్టదైవాన్ని నామస్మరణ చేసుకోవడం వల్ల జపాన్ని ఆచరించాలి స్తోత్రాలనేది కాకుండా మంత్రోపాసన చేసుకునే వాళ్ళు మూల మంత్ర జపాలి ఆచరిస్తారు కానీ ప్రధానంగా మీరు అంతా కూడా నామస్మరణ మాత్రం చేసే అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది రాజయోగం లభిస్తుంది అష్టైశ్వర్యోగం కలుగుతుంది సంఘంలో కీర్తి గణిస్తారు మంచి గౌరవం లభిస్తుంది మీకంతా కూడా గ్రహణ ప్రభావం వల్ల మీకంతా కూడా విపరీత రాజ్యం రావడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి మేరకు మీరంతా కూడా ఈ గ్రహాలకంతా కూడా నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల అఖండ పుణ్యోగం ఉంటుంది జన్మజాతకంలో ఉండే సకల గ్రహ దోష నివారం జరగడానికి ఆస్కారం ఉంటుంది గోచార చక్రం అనేది ప్రధానంగా గ్రహస్థితి అంతా కూడా గోచార చక్రంలో మారే సమయంలో ఏ రకంగా ప్రభావం చూపుతున్నాయని చెప్పడం జరుగుతుంది జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది జన్మజాతకానికి దోషానికి అంతా కూడా పరిహారం చేసుకుంటే గనక శుభ ఫలితాలు పొందుతారు శ్రీమాత్రే నమ ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క రాహు గ్రహస్థ చంద్రగ్రహణం అనేది ఇక్కడ భాద్రపద మాసం పౌర్ణమి వేళల్లో అంతా కూడా సెప్టెంబర్ ఏడవ తారీఖు రోజున సంభవిస్తోంది శతవిష నక్షత్రము మరియు పూర్వభద్ర నక్షత్రయుక్తంగా సంభవిస్తుంది కావున మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి శుభ అశుభ ఫలితాలు మద్యం ఫలితాలు ఇచ్చే ప్రభావం అనేది ఉంటుంది ఏ రాశి వాళ్ళకి శుభ ఫలితాలు అని చెప్పేసి అనుకుంటే కనుక ప్రధానంగా మేష రాశి వాళ్ళకి శుభ ఫలితాలుగా చెప్పడం మరియు కర్కాటక రాశి వాళ్ళకి శుభ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది వృచ్చిక రాశి వాళ్ళకి శుభ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది మరియు ధనస్సు రాశి వాళ్ళకి శుభ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది ఈ నాలుగు రాశుల వాళ్ళకి శుభ ఫలితాలు ఇస్తుంది చంద్రగ్రహణ ప్రభావం అనేది ఆరు నెలల వరకు ప్రభావం అంతా కూడా విపరీత రాజ్యోగాన్ని ఇచ్చే విధంగా ఉంటుంది సకల గ్రహ దోష నివారణ జరగడానికి మీ జాతకంలో గనక ఈ గ్రహాలు ప్రధానంగా శనీశ్వరుడు కాని ప్రధానంగా రాహు గాని కేతు గాని ఈ యొక్క చంద్రుడు గాని బృహస్పతి గాని శుక్రుడు కాని ఈ గ్రహాలంతా కూడా బలహీనంగా ఉంటే ఏదైనా గ్రహంతో కలిసి ఉంటే గనక జాతకాన్నంతా కూడా జ్యోతిష్య పండితులతో చూపించుకొని పరిహారం చేసుకోవడం వల్ల అఖండ పుణ్యోగ కలుగుతుంది మీరంతా కూడా స్వల్ప శాంతి చేసుకోవడం వల్ల దానాలు ఆచరించుకోవడం వల్ల దోష నివారణ జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే మద్యం ఫలితాలంతా కూడా మీన రాశి వాళ్ళకి మద్యం ఫలితాలు మరియు మిథున్ రాశి వాళ్ళకి మద్యం ఫలితాలు మరియు ఇక్కడ ఆ వృషభ రాశి వాళ్ళకి కూడా మద్యం ఫలితాలుగా తుల రాశి వాళ్ళకి కూడా మద్యం ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది ఈ నాలుగు రాశి వాళ్ళకి మద్యం ఫలితాలుగా ఉంటుంది మీరంతా కూడా దానాలు చేసుకోవాలి విశేషంగా రాహుకి ప్రీతికరంగా దానాలు తీసుకోవడం కానీ మినువులు దానం చేసుకోవడం ఆవనేని దానం చేసుకోవడం వెండి సర్పబింబాన్ని కానీ చేసుకోవడం వల్ల కంచు అంతా కూడా ఆవుని వేసి బ్రాహ్మణోత్వం కంతా కూడా దక్షిణ సహితంగా అంతా కూడా దానం చేసుకోవడం వల్ల అక్కడ పుణ్యోగం కలుగుతుంది ప్రధానంగా చూసుకుంటే బియ్యం దానం చేసుకోవాలి ఇక్కడ అంతా కూడా శనీశ్వర ప్రీతికరంగా మీరంతా కూడా నల్ల నవ్వులను దానం చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలిత ఫలితం కలుగుతుంది వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా అదమ ఫలితాలు ఉంటే నాలుగు రాశి వాళ్ళు ఎవరైతే కనుక చూసుకుంటే ప్రధానంగా చూసుకుంటే కుంభరాశిలో అంతా కూడా ఈ గ్రహణం అనేది సంభవిస్తుంది కావున కుంభరాశి వాళ్ళకి అదమ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది మరియు సప్తమ స్థాన దృష్టి అనేది ఉంది కావున సింహరాశి వాళ్ళకి కూడా అదమ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది కన్యా రాశి వాళ్ళకి కూడా అదమ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది మరియు మకర రాశి వాళ్ళకి కూడా అదమ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది ఈ నాలుగు రాశి వాళ్ళకి కూడా ప్రభావం గ్రహణ ప్రభావం అనేది విపరీతంగా ఉంటుంది గ్రహణ ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది కావున వీళ్ళు ఖచ్చితంగా నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం రాహుకి చంద్రుడికి బృహస్పతికి శుక్రుడికి శనీశ్వరుడికి అంతా కూడా జప హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది మీ జన్మ జాతకంలో ఉండే జాతకానికి అంతా కూడా పరిహారాలు ఆచరించాలి గోచారంలో ఉండే గ్రహస్థితి అంతా కూడా గ్రహాల యొక్క ప్రభావం వాళ్ళ యొక్క కదిరికి అంతా కూడా వాళ్ళు స్థానాలు మారే కొద్దీ ఒక ప్రభావం అనేది చూపిస్తూ ఉంటారు మిశ్రమైన ఫలితాలు ఇస్తూ ఉంటారు అది సహజంగా జరుగుతూ ఉంటుంది కానీ ఏంటంటే ఇక్కడ గ్రహణ ప్రభావంలో మీరంతా కూడా రాజయోగం సిద్ధించడానికి నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం కానీ యోగం కోసం ప్రయత్నం చేసుకోవడం కానీ చేయడం వల్ల జన్మజాతకాన్ని జ్యోతిష పండితులతో చూపించుకొని పరిహారం చేసుకోవడం వల్ల రాజయోగం తిగ్గిస్తుంది లేదు మేమంతా ఖర్చు పెట్టలేము అని చెప్పేసి అనుకుంటే కనుక గోమాత సేవ చేయండి ఖర్చు లేకుండా అంతా కూడా కష్టం లేకుండా జరిగిపోతుంది అఖండ పుణ్యయోగం కలుగుతుంది స్వల్పమైన శాంతితోటి కోటి రేట్లో పుణ్య ఫలితంగా విధంగా చేస్తున్నాం లేదు అమ్మవారి నామస్మరణ చేసుకోండి శ్రీమాత శ్రీమాతే నమ నమ నామాన్ని గ్రహణ సమయంలో అంతా కూడా మీరంతా కూడా మంచి శృతిగా ఉంది జపాన్ని ఆచరించుకోవడం వల్ల వేల కోట్ల సార్లు జపం చేసిన ఫలితం అంతా కూడా మీకు పుణ్య ఫలితం కలుగుతుంది అఖండ పుణ్యయోగం కలుగుతుంది రాజయోగం సిద్ధిస్తుంది గ్రహణ సమయంలో అంతా కూడా అఖండ పుణ్యయోగం కోసం ప్రయత్నం చేయండి భగవంతుడు నామస్మరణ చేసుకోండి మంచి ఫలితాలు పొందండి శ్రీమాత